అడగండి వాళ్ళని, అడగండి రెస్పాన్స్. ఇంక అంటే నేను మదర్ గా అయితే వెరీ వెరీ హ్యాపీ, యాంకర్ గా అయితే చింపేశారు అంతే. న్యూ ఇయర్ గిఫ్ట్ చాలా.
బబ్లీగా సినిమా నువ్వు ఎట్లా అర్థం చేసుకుంటే దాని తగ్గట్టు అడ్జస్ట్ అయిపోయి ఉంటుంది అనమాట. ఈ సినిమా కూడా నెగిటివ్ అనుకుంటే నెగిటివ్, పాజిటివ్ అనుకుంటే పాజిటివ్. ఎందుకంటే సినిమా ఒక 16 years below అయితే తీసుకురాకండి. లవ్, ఎంటర్టైన్మెంట్, కిస్సింగ్, హక్సింగ్స్ అన్నీ కామన్గా ఉంటాయి, ఎందుకంటే జనరల్గా నడుస్తుంది కాబట్టి. సినిమాకి వచ్చేసరికి కంటెంట్ అనేది ఇంపార్టెంట్. కంటెంట్ సినిమా చాలా బాగా తీసిరన్న. ఫస్ట్ సినిమా అయినా ఫస్ట్ సినిమా లెక్క కాకుండా ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్ ఎట్లా చేస్తారో అట్లా చేసిండు. సినిమా ఒక సినిమా అంటారా అని మాత్రం అన్న జబర్దస్త్గా తీసిర్రు అనమాట సినిమా. సినిమా అదే పర్ఫెక్టా భయ్యా. సినిమా నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్. ఎంతో నాకు తెలిసి ఒక first scene, interval scene, end of the scene ఉంటుంది. అర్జున్ రెడ్డికి మించి ఆ సీన్ నాకు అనిపించింది. ఎందుకంటే ఒక హట్ అయిపోయిన విధానం కానీ, ఆ బట్టలు ఇప్పేయడం కానీ, అదే బైక్ పైన రావడం కానీ, అదొక సీన్ చాలు ఈ సినిమా. ఎందుకంటే లవ్ ఫెయిల్యూర్ అయిన వాళ్ళు కూడా ఈ సినిమా, ఇట్లాంటి సినిమా చచ్చిపోకుండా ఇక లైఫ్కి ఒక గోల్ అనేది పెట్టుకుంటే బెటర్ అని నాకు అనిపించింది అనమాట. చాలా రేటింగ్ అడగండి భయ్యా, మాకు ఇక వంగబెట్టి.
మొట్టమొదటి సినిమా అంటే నమ్మలేము. అతని యాక్టింగ్ జబర్దస్త్, చాలా బాగుంది. అసలు సుమక్క కంటే సుమక్కన అసలు ఒక హీరో వచ్చింది వాళ్ళకి, చాలా బాగుంది. బబుల్ గమ్ అంటే బబుల్ గమ్ అన్న. యాక్టింగ్ బాగుంది, డాన్స్ బాగుంది, ఎమోషనల్ సీన్స్ బాగున్నాయి, ఫైటింగ్స్ బాగున్నాయి. అసలు ఇతను ఫస్ట్ సినిమా చేస్తుందంటే నమ్మలేం. ఎంతో సిన్సియర్ గా అనుభవం ఉన్న వ్యక్తి గల చాలా అద్భుతంగా నటించాడు. సూపర్ చాలా. అసలు సుమక్క అంటే అందరికి ఒక అక్క ఉంటే అసలు ఇతను అక్కల ఈయన అల్లుడు, మా అల్లుడు. ఓకే, మా అల్లుడు. వెరీ గుడ్, సూపర్ ఉంది అన్న, బాగుంది సినిమా. ఓకే అన్న, వెరీ గుడ్.
సినిమా చాలా అంటే చాలా బాగుందన్న. ఒక మనిషిని కలర్ చూసి ఎప్పుడు కూడా తక్కువ అంచనా ఏమాకండి, బ్యాడ్ చేయమాకండి. ఎందుకంటే ఓవర్గా ఆయన కష్టపడే విధానమే కానీ ఆయన చేసిన ఫిజిక్ కానీ చూసి సినిమా చూడండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంటర్వెల్ ముందే అయితే ఊత కోతకు వస్తాడు, మామూలుగా లేదు. ఆ లిప్ కిస్లే కానీ అవి కానీ చాలా బాగున్నాయి. అదే చెప్తున్నా కన్నా, ఇంకా రెండు బిట్లు చెప్పానంటే ఇంకా అర్థం చేసుకోవాలి వాళ్ళు. ఇంకా సినిమా మొత్తం చెప్పేస్తే ఇంకెవరు చూడరు. అది చాలా అంటే చాలా బాగుంది. హీరో చాలా బాగుందన్న. అంటే మళ్ళీ ఆల్రెడీ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళే ఫ్యామిలీ మెంబర్స్ తెలియంది కాదు మనకి, కాకపోతే ఇంకా కొంచెం నేర్చుకోవాలి అని అయితే నాకు అనిపిస్తుంది. అది.
సినిమా రేటింగ్ అయితే 10కి 9 ఇస్తాను భయ్య.
మాత్రం సాంగ్స్ ప్రతి సాంగ్ ఎంజాయ్ చేసినాం. ఆ జిలేబీ సాంగ్ వచ్చినప్పుడు అయితే ఇంకా అల్టిమేట్ సుమక్క కూడా డ్యాన్స్ చేసింది, అట్లుంది. సూపర్ అన్న. ఓవరాల్ గా సినిమా మాత్రం మంచి సినిమా, తప్పకుండా చూడండి, ఎంజాయ్ చేస్తారు. మూవీ చాలా అంటే చాలా బాగుంది. సుమక్క నువ్వు ఎలాంటి డౌట్ లేదు, నిజంగా నీ కొడుకు నెక్స్ట్ లెవెల్ అక్క అన్న, తోపు యాక్టింగ్ అన్న. నిజంగా నీ యాటిట్యూడ్ తగ్గట్టు నీ యాక్టింగ్ ఉంది, ఇరగదీసావన్న. ఏ సినిమాలో చూసినా ఒకటి ఉంటాయి ఒకటి ఉండదు, కానీ ఈ సినిమాలో పర్ఫెక్ట్ అన్నీ ఉన్నాయి. హీరోయిన్ తోటి ఆ రొమాన్స్ కానీ, అసలు యాటిట్యూడ్ కానీ, అసలు మనోడు ఆ ఫైట్ సీన్స్ కానీ, ఆ యాక్షన్ కానీ, ఎవ్రీథింగ్ is good. నిజంగా మనోడు డైలాగ్ డెలివరీ మాత్రం అల్టిమేట్ ఉంది. నిజంగా సుమక్క నాన్ స్టాప్ గా మాట్లాడుతుంటే మనోడు వేసే పంచులకైతే అల్టిమేట్. అలాగే ఫాదర్ క్యారెక్టర్ ఉండన్నా, అసలు తండ్రి కొడుకులు అంటే ఇలా ఉండాలేమో అని చూపించారు. ఈ సినిమాలో ఎట్లా ఉందంటే ఒక న్యాచురల్ గా ఉంది. ఆ సాంగ్స్ వస్తున్నప్పుడు ఆ జిలేబీ సాంగ్ మీకు అందరూ తెలుసు, ఇన్స్టాలో ఎంత ఫేమస్ అయిందో, కానీ సినిమాలో మేము సుమక్కతో చూస్తున్నప్పుడు అయితే చాలా ఎంజాయ్ చేసినాం. అసలు ఆ సాంగ్ అయితే అల్టిమేట్ అన్న, చూస్తున్నంత చెప్పి అలా చూసుకుంటూ ఉండిపోయినాం. ప్రతి సాంగ్ కానీ ప్రతి సీన్ కానీ బాగా ఎంజాయ్ చేసినాం. అసలు వండర్ఫుల్ అన్న. చాలా రోజుల తర్వాత ఒక మంచి సినిమా చూసినాం. ఈ రోజు నాకు తెలిసి చాలా సినిమాలు రిలీజ్ అయినాయి, అయినా కూడా ఇది వండర్ఫుల్ సినిమా ఏదన్నా ఉందంటే అసలు బబ్లుకా అని చెప్తాను. అంటే అది ఒక మాట అన్న, అంటే టైటిల్ గురించి నేను చెప్పిన దానికన్నా సినిమా చూస్తే మీకు అర్థమైంది. ఎందుకంటే క్లియర్ కట్ గా ఉంది సినిమా అనేది, ఒక క్లారిటీ తోటి వెళ్ళిపోయింది. అంటే యూత్ చూడొచ్చు, అలాగే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళని కాకుండా ప్రతి ఒక్కరు చూడొచ్చు అనమాట. ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్ అంటే ఒక సినిమా నాకు తెలిసి కాడికైతే లవ్ గురించి ఉంటుంది, లేదంటే కెరియర్ గురించి ఉంటుంది కదా. ఈ సినిమాలో లవ్ ఉంటుంది, కెరియర్ ఉంటుంది. లవ్ కోసం లవ్ని కొద్దిగా అంటే ఏమంటారు డిస్టెన్స్ తీసుకున్న తర్వాతకి జాబ్ లేకపోతే కెరియర్ అనేది ఉంటుంది కదా. ప్రతి ఒక్కరి లైఫ్ లో ఈ కెరియర్ గురించి అయితే వండర్ఫుల్ గా చూపించారు, లవ్ గురించి ఇంకో లెవెల్లో చూపించారు అన్న.
మూవీలో హైలైట్స్ ఏంటి?
మూవీలో హైలైట్స్ అంటే హీరో, నిజంగా హీరో యాటిట్యూడ్ మీద, హీరో డైలాగ్ డెలివరీ మీద నడిచింది అన్న సినిమా మొత్తం. రొమాన్స్ అంతే అన్న, నార్మల్గా ఒక యూత్కి అయితే ఎంత కావాలో అంతే ఇచ్చారు. అంటే ప్రతి ఒక్కరు జీర్ణించుకోవాల్సిన సినిమా, ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా, కానీ చాలా బాగుంది, వండర్ఫుల్.
రేటింగ్?
రేటింగ్ అయితే నేను 100కి 100 ఇస్తామ్మా, సూపర్.